అవ్వాతాతలకు ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛన్ అందించే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ ఆ జేబు సంస్థ అయినటువంటి సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే పేరుతో నిమ్మగడ్డ రమేష్ కుమార్ పూర్తిగా అవ్వాతాతలను హింస పెట్టే విధంగా వాలంటీర్లు వెళ్ళి పింఛన్ అందించకుండా చేయడం మానవ హక్కుల ఉల్లంఘన, డెఫినెట్లీ ఇది ఒక రాక్షసత్వం అని చెప్పి ఇది మానవ హక్కుల ఉల్లంఘన అని ఫస్ట్ మాట్లాడింది, మాట్లాడుతున్నది కూడా మనమే. మానవ హక్కుల ఉల్లంఘన ఇది ఖచ్చితంగా వస్తుంది, అది మానవ హక్కుల ఉల్లంఘన కిందకి ఎందుకు రాదు అని. అయితే ఇది మానవ హక్కుల ఉల్లంఘన అని చెప్పి ఈ స్లోగన్ను అధికార పార్టీ డెఫినెట్లీ వాడుకోవాల్సిన చోట మానవ హక్కుల ఉల్లంఘన అనే మన మాట తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా వాడుకుంటుంది. ఏ స్థాయిలో వాడుకుంటుంది తెలుసా? ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయి. ఎంతమంది మీ వాళ్ళకైతే వెళ్ళే ఉంటాయి చూడండి, నాకు ఎంతమంది పెట్టారో చెబుతున్నారు ఆ కాల్స్ వస్తున్నాయని. ఏమని తెలుసా? జగన్మోహన్ రెడ్డి రాక్షసుల్లాగా అవ్వాతాతలను హింస పెడుతున్నాడు, మీ ఇంటికి పింఛన్ రానియకుండా మిమ్మల్ని హింసకు గురి చేస్తున్నాడు, మీకు పింఛన్ రాకపోవడానికి జగనే కారణం, జగన్ రాక్షసత్వం, జగన్ శాడిజం, మనుషులను హింసిస్తున్నాడు, ఇది ఒక మానవ హక్కుల ఉల్లంఘన అని చెప్పి కాల్స్ వెళ్తున్నాయి. నాకు చాలామంది అన్నారు, ఏంటి అమీర్ గారు తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండంగా వాడుకుంది మీ స్లోగన్ అని. మానవ హక్కుల ఉల్లంఘన, జగన్ ఉల్లంఘనలకు పాల్పడుతున్నాడు, రాక్షసత్వం చేస్తున్నాడు అని చెప్పి కాల్స్ వెళ్తున్నాయి. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం ఎలక్షన్ కమిషన్ అంటే ఎలక్షన్ కమిషన్ డిప్యూటీ సీఈఓకి వెళ్ళి వీళ్ళందరూ వెళ్ళినట్టున్నారు. అంటే సెంట్రల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మన విష్ణు గారు అయితే ఏముంది, మల్లాది విష్ణు, గౌతమ్ రెడ్డి గారు, ఈ టీడీపీ సారీ ఈ వైసీపీ బృందం ఒకటి వెళ్ళి సీఈఓకు ఫిర్యాదు చేస్తున్నారు, డిప్యూటీ సీఈఓకు ఎన్నికల కమిషన్. అరే మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు రాక్షసుడు, పింఛన్ రాకపోవడానికి ఆయనే కారణం అని చెప్పి ఈ కాల్స్ వెళ్తూ ఉన్నాయి. ఇది ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన కిందకే వస్తుంది, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి వెళ్ళి ఫిర్యాదు చేసుకుంటున్నారు. దాడి చేయాల్సింది ఎవరు? దాడి చేయించుకుంటున్నారు. బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దగ్గర ఇటువంటి గొప్పతనాలు చాలా ఉంటాయి, చాలాసార్లు చాలా ఉంటాయి ఇలాంటి గొప్పతనం. దాడి చేయాలి, వీళ్ళు చేయాల్సిన చోట చేయించుకుంటున్నారు. ఎన్ని కాల్స్ తెలుసా? ఎక్కడి నుంచి ఈ సిస్టమ్ ఏర్పాటు చేసుకుందో తెలుగుదేశం పార్టీ తెలియదు, కానీ ఎన్ని కాల్స్ అనుకున్నారు, వరుస పెట్టిపోతున్నాయి. దీన్ని రాకపోవడానికి జగనే కారణం, హక్కుల ఉల్లంఘనకు పాల్పడుతున్నారు అని. పాల్పడింది ఎవరు? పాల్పడిన వాళ్ళు మళ్ళీ ఎవరి మీద బురద చల్లుతున్నారు? ఎవరి మీద బురద చల్లుతున్నారు? బాబోయ్ ఎంత దారుణంగా అనంటే. కానీ ఏ మాటకా మాట మేస్తారు, ఈ పింఛను వాళ్ళకి అవతాతలుగా కష్టాలు వచ్చిన తర్వాత దీన్ని విశ్లేషించుకునే క్రమంలో కొందరి కొందరి వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు, పార్టీలు కావచ్చు, కొందరు మేధావులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, టీవీ డిబేట్లు నిర్వహించే వాళ్ళు కావచ్చు, ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే మాస్టరు, రాత్రి కూడా మాజీ మంత్రి పేర్ని నాని గారితోటి ఒక పేరెన్నికగల టీవీ ఛానల్లో పోస్కో చట్టం, పోస్కో చట్టం, పోస్కో చట్టం అన్నటువంటి ఒక పేరెన్నికగన్నటువంటి మోడరేటర్ డిబేట్ నిర్వహించారు. ఆ ఛానల్ ఆయన ఒక్కడే మ్యాక్సిమం నిర్వహించేది, చాలా ఫేమస్ పర్సనాలిటీ ఆయన. అతను అంటున్నారు మాస్టరు, అవును 3000 రూపాయలు పింఛను కావాలి అంటే అడుగుతున్నాను నేనండి, మీరేం అనుకోకండి, అడుగుతున్నాను అని పేర్ని నాని గారిని అంటున్నారు. 3000 రూపాయలు పింఛను కావాలి అంటే మరి ఆ మాత్రం కష్టపడద్దా అండి వాళ్ళు, ఆ మాత్రం కష్టపడితే ఏమవుతుంది అన్నారు. నేను నిజమే వింటున్నానా, నేను వింటున్నది నిజమేనా అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి విన్నానండి బాబు. అవును నిజంగానే అన్నారు. అవును పేర్ని నాని గారు, for the sake of debate 3000 రూపాయలు పింఛను ఇస్తున్నారు కదా, మరి ఆ మాత్రం కష్టపడలేరండి దానికోసమని. అరే బాబు, ఆ వయసులో కష్టపడలేరు అనే పింఛను ఇస్తున్నారు. వాళ్ళు కష్టపడేటైతే పింఛను ఎందుకు, వాళ్ళకు కష్టపడలేరనే ఇస్తున్నారు. వాళ్ళని ఆ వయసులో హింసకు గురి చేయకూడదనే ఇస్తున్నారు. వాళ్ళ ఆరోగ్యం ఇంకా పాడైపోకూడదనే ఇస్తున్నారు. వాళ్ళు ఆ మాత్రం కష్టపడలేరా అంటారు. నమస్కారం అయ్యా స్వామి బాబోయ్, అసలు ఎంత గొప్ప గొప్ప కళాకారులు ఉన్నారంటే మాస్టరు, అరణి పాసుగుల అసలు కళ్ళు బయలు కమ్ముతాయి కొందరు కొందరి మాటలు, కొందరు కొందరి చేష్టలు. ఓర్రే.